శ్రీ గురుభ్యో నమః. మనం ఆల్రెడీ మన ముందు క్లాసులో మూలాధార చక్రం గురించి మనం ప్రస్తావన తీసుకొచ్చాము. అంటే మనకి ఈ ప్రకృతిలో ఏవైతే ఉన్నాయో, ఈ ప్రకృతి ఈ భూమండలంలో ఏ ఎనర్జీ అయితే ఉందో, ఏ కాస్మిక్ ఎనర్జీ అయితే ఉందో, ఏ విశ్వశక్తి అయితే ఉందో, అదే ఎనర్జీ మన బాడీలో కూడా ఉంది అని చెప్తున్నాం. అదే ఎనర్జీ, అదే శక్తి మన శరీరంలో కూడా నిక్షిప్తమై ఉంది అని చెప్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా లింగ దర్శనం అనేది చేసుకుంటూ ఉంటాం. శివలింగ దర్శనము అని చెప్పేసి మనం చేసుకుంటూ ఉంటాం. అసలు లింగ దర్శనం అంటే ఏమిటి, లింగం అంటే ఏమిటి అనేది మనం ఈరోజు తెలుసుకోవాలి. ఇక్కడ లింగ స్వరూపము అంటే అదృశ్య రూపము అని, అంటే భగవంతుడు నిరాకారుడు, భగవంతుడికి ఒక రూపం అనేది ఉండదు. కాబట్టి మనము ఏ పేరుతో పిలిస్తే ఆ పేరుతోటి ఆ భగవంతుడు మనకు కనిపిస్తాడు. కాబట్టి మనకి ఒక శూన్య భాగము లింగ శరీరము. లింగ శరీరము అంటే మన సూక్ష్మ శరీరాన్ని లింగ శరీరం అనే మరొక పేరు ఉంది, గుర్తుపెట్టుకోండి. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము అని రెండు శరీరాలు ఉన్నాయి మనకి. స్థూల శరీరం అంటే మనం మామూలుగా పైకి కనిపించే శరీరం, డాక్టరు కట్ చేస్తే డాక్టరు లోపల పార్ట్స్ అన్ని కనిపిస్తాయి స్థూల శరీరంలో. సూక్ష్మ శరీరంలో కనిపించవు. ఆ సూక్ష్మ శరీరానికి మరొక పేరు ఏంటి అంటే లింగ శరీరము అంటారు. సూక్ష్మ శరీరానికి మరొక పేరు లింగ శరీరము అని చెప్తారన్నమాట. అంటే ఇక్కడ మన లింగ శరీరంలో ఉన్నటువంటి ఈ ఎనర్జీ సెంటర్స్ అని చెప్పాం, శక్తి సమేతంగా ఉన్నటువంటి ఎనర్జీ సెంటర్స్ అంటే ఈ 6 దేవతా శక్తుల ఆధీనంలో ఈ శక్తి చక్రాస్ అనేవి యాక్టివేట్ అవుతూ ఉంటాయి అని చెప్పాం. పూర్వపుణ్య ప్రారబ్ధాలను బట్టి ఈ శక్తి దేవతలు ఈ విశ్వ చైతన్య శక్తిని మన శరీరంలోకి ప్రసరణ చేసే హెచ్చు తగ్గుల వలనే మనకు అనారోగ్యము ఆరోగ్యము అనేది ఆధారపడి ఉంటుంది అని కూడా ముందు తరగతుల్లో మనం నేర్చుకున్నాం. అలాగే ఇప్పుడు ఈ శక్తి చక్రాలలో ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క తత్వం ఉన్నట్టే ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మూలాధార చక్రం ఉంది. మూలాధార చక్రం ఏ ఎలిమెంట్ తోటి కనెక్ట్ అయి ఉంటుంది అంటే భూతత్వంతో కనెక్ట్ అయి ఉంటుంది, పృథ్వీతత్వం. అలాగే స్వాధిష్టాన చక్రం, పొత్తు కడుపు దగ్గర ఉన్న స్వాధిష్టాన చక్రము జలతత్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. మణిపూరక చక్రము, నాభి దగ్గర ఉన్న మణిపూరక చక్రము ఫైర్ ఎలిమెంట్ అనమాట, అగ్నితత్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. హృదయం దగ్గర ఉన్నటువంటి అనాహత చక్రము వాయుతత్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. విశుద్ధి చక్రము, కంఠము దగ్గర ఉన్నటువంటి విశుద్ధి చక్రము ఆకాశతత్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. ఇది ఈ తత్వాలు, ఈ పంచభూత తత్వాలతోటి మన లోపల ఉన్న చక్రాస్ కూడా కనెక్ట్ అయి ఉంటాయి. దగ్గరికి వెళ్ళామంటే ఇక్కడ శుద్ధి చేసేసుకుంటాం మనం. సంచిత కర్మ క్లోజ్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ, సంచిత కర్మ, ఈ కర్మలన్నీ కూడా మనం చేసినటువంటి కర్మ అంతా కూడా ఇక్కడ తోటి విశుద్ధి చక్రంతో శుద్ధి చేసుకుని పరమాత్మను చేరుకోవడానికి ఇక్కడ ఆజ్ఞాచక్రం వరకు ప్రయాణింపజేస్తాము. ఇది యోగ రహస్యం. అయితే ఇంతకీ మనము లింగ శరీరంలో ఉన్నటువంటి లింగములు ఎక్కడెక్కడ ఉన్నాయి లోపల, అదే లింగ శరీరానికి సంబంధించినటువంటి అర్థాన్ని తెలియజేయడం కోసం మానవాళికి ఆ లింగ శరీరము లోపల దర్శించలేనటువంటి వాళ్ళకి ఆ లింగాలను ఎక్కడెక్కడ దర్శించవచ్చు అనేది మన వేదాలు చెప్తూ ఉన్నాయి. ఉదాహరణకి మనకి పృథ్వీలింగము అని ఉంది. అంటే పంచమహాభూత లింగాలు చాలా ఉన్నాయి. పృథ్వీలింగము అనేది మనకి భూతత్వానికి మూలాధార చక్రము ఆధారం ఎలాగో అలాగే పృథ్వీలింగము అనేది ఏకాంబరేశ్వర లింగము అని చెప్పేసి కంచిలో ఉంది. కంచిలో ఏకాంబరేశ్వర స్వామిగా పిలువబడుతున్నటువంటి ఏకాంబరేశ్వర లింగం అని కంచిలో ఉంది. ఆ కంచిలో ఉన్నటువంటి ఆ యొక్క పృథ్వీలింగము చూస్తూ ఉంటే కనుక మట్టిలాగా ఒక పృథ్వీ రూపంలోనే మనకి దర్శనమిస్తూ ఉంటాడు ఆ విరూపాక్షుడు, అంటే ఆ పరమేశ్వరుడు. అదేవిధంగా మనకి రెండవ చక్రమైనటువంటి స్వాధిష్టాన చక్రము జలము, జలానికి సంబంధించినటువంటిది కాబట్టి తిరుచినాపల్లి, తమిళనాడులోని తిరుచినాపల్లిలో మనం జంబుకేశ్వర దేవాలయం ఉంది. అది జలలింగం అన్నమాట. అది ఆ జలలింగము అనేది ఆ కిందన ఆ జలం ఎప్పుడు కూడా నీరు ఊరుతూ ఉంటుందన్నమాట అక్కడ లింగం దగ్గర. మరొక విషయం చెప్పాలంటే ఒక పొడి క్లాత్ని ఈ బ్రాహ్మణులు పైన కప్పితే కాసేపటికి ముద్దయిపోయి తడిసిపోతుంది. అది మళ్ళీ పిండుతారనమాట. అంటే అక్కడ మనకు ఆ తత్వాన్ని మనకు తెలియజేస్తుంది ఇది జలలింగము అని. ఎప్పుడు చెమ్మ చెమ్మగా ఉండడం, నీరు ఊరుతూ ఉండడం, ఆ లింగం పైన క్లాత్ వేయడం, ఆ క్లాత్ కాసేపటికి తడిసిపోయి ముద్దయిపోతూ ఉండడం, ఈ విధంగా మనం చూడొచ్చు. జంబుకేశ్వర దేవాలయము అని ఉంటుంది తిరుచినాపల్లి తమిళనాడులో. ముఖ్యంగా చెప్పాలంటే పంచమహాభూతాలకు సంబంధించినటువంటి 5 దేవాలయాల్లోని కూడా ఒక దేవాలయం మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఉన్న 4 దేవాలయాలు కూడా తమిళనాడులోనే ఉంటాయి.
ఒక దేవాలయం మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. మూడవది వచ్చేటప్పటికి అగ్నిలింగం, మనకి తేజోలింగము అంటారు అగ్నిలింగం. అరుణాచలేశ్వర స్వామి అన్నమాట తేజోలింగానికి స్వరూపం. అరుణాచలంలోని అరుణాచలేశ్వర స్వామి ఆ లోపలికి ఇలా గర్భగుడి దగ్గరికి వెళ్ళేటప్పటికే ఇంటర్ సీజన్లో కూడా వడగాలుపులాగా అగ్గి వస్తుందట అక్కడ. అంత విపరీతమైనటువంటి వేడి, ఆ తేజస్సు, ఆ పరమాత్మ యొక్క తేజస్సు అగ్నిలాగా బగబగా అని కనిపిస్తుంది అని చెప్తూ ఉంటారన్నమాట. అంటే మూలాధార చక్రము 4 రేఖలు కలిగినటువంటి పెటల్స్ అయితే స్వాధిష్టాన 6, మణిపూరక 10 రేఖలు కలిగి ఉంటుందన్నమాట. 10 రేఖలు కలిగినటువంటి మణిపూరక చక్రం దగ్గర అగ్నిలింగము అనుకోవచ్చు. ఇక్కడికి వచ్చేటప్పటికి వాయుతత్వము మనకి ఇక్కడ మన హృదయ స్థానం దగ్గర అనాహత చక్రం దగ్గర వాయుతత్వం ఉంది. ఈ వాయుతత్వము అనేది ఆ ఒక్క లింగము కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంది. అదే శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి వాయులింగానికి ఆ విధానం ఏంటి అంటే వాయుతత్వము చాలా అద్భుతంగా అక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటుందండి. ఇక్కడ శ్రీ కాళహస్తి అనే 3 పేర్లు ఉన్నాయి ఇక్కడ. శ్రీ అంటే సాలీడు, కాళి అంటే సర్పము, హస్తి అంటే ఏనుగండి. శ్రీకాళహస్తి అంటే సాలిపట్టు మరియు పాము మరియు ఏనుగు. ఈ హిస్టరీ అంతా కూడా శ్రీకాళహస్తి చరిత్రలో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అంటే దీన్ని బట్టి మనకి బాగా అర్థమైన విషయం ఏంటంటే శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు మీరు దర్శనం చేసుకున్నప్పుడు అర్థం చేసుకోవాలి. పక్కన ఉన్నటువంటి దీపము, పరమేశ్వరి ఎదురుగా ఉన్నటువంటి జ్యోతి అలా రెపరెప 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 ఆడుతూ ఉంటుంది. గాలి అంటే వాయులింగం కాబట్టి అక్కడ చెప్తూ ఉంటారు, వేద పండితులు చెప్తూ ఉంటారు, పరమేశ్వరుడు నిజ స్వరూపం ఎక్కడ అంటే సజీవ స్వరూపం కాబట్టి ఆయన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా ఉండడం వల్ల ఆయన శ్వాస తీసుకోవడం వదిలే ప్రక్రియలో ఆ దీపం వెలుగుతూ ఆరిపోతూ వెలుగుతూ ఆరిపోతూ రెపరెపలాడుతూ కొట్టుకుంటుంది. అది చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియ అని చెప్తూ ఉంటారు వేద పండితులు వాయులింగం విషయంలోకి వచ్చేటప్పటికి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఆకాశలింగము ఎక్కడుందంటే ఆకాశలింగము తమిళనాడులోని చిదంబరంలో ఉంది, నటరాజ దేవాలయం. తమిళనాడులోని చిదంబరం అనే ప్రదేశంలోని ఈ ఆకాశలింగము ఉండేటప్పటికి మనము అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే కనుక ఆకాశం అంటే శూన్యం, ఎలా చూసేటప్పటికి అక్కడ ఏమీ ఉండదు. అక్కడ మూల విరాట్ ఉన్న ప్రదేశంలో ఖాళీ ప్రదేశం ఉంటుంది. ఏంటి ఇంకా లింగం కనిపించట్లేదు, స్వామి ఎక్కడున్నాడు అని చెప్పేసి మనం వెతుక్కుంటూ ఉంటాం. ఏంటి స్వామి అక్కడే ఉన్నాడు అంటుంటారు, మనకు చూస్తే కనిపిస్తుంది అక్కడ. అంటే అర్థం ఏమిటంటే ఆకాశం అంటే శూన్యము, అంటే భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అని ఎలా చెప్పగలుగుతాము? సృష్టి అంతా కలిసే ఉన్నాడు, శూన్యంలో కలిసే ఉన్నాడు అని చెప్పడానికి నిదర్శనమే ఈ యొక్క ఆకాశలింగం. ఈ ఆకాశలింగంలో ఆ చిదంబరంలోని 9 గోపురాలతో నిర్మాణం ఉంటుందటండి. 9 గోపురాల నిర్మాణం ఏంటంటే మానవుడికి నవరంధ్రాలకి సూచికగా 9 గోపురాలు కూడా అక్కడ నిర్మాణం జరిగాయి అని చెప్తారు ఈ ఆధ్యాత్మికవేత్తలు. ఈ విధంగా మనము ఈ మూలాధార చక్రాన్ని నుంచి స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి చక్రాల వరకు కూడా ఈ పూజా విధానాలు ఆ భగవంతుడి దర్శనం కోసం మనం వెళ్ళడం జరిగి ఆ ఆజ్ఞా చక్రంలో ఉన్నటువంటి పరమాత్మ స్థానంలోకి మనం ఐక్యానుసంధానం జరగడమే యోగం యొక్క అంతిమ లక్ష్యము అంటారు యోగ శాస్త్రాలు. ఇప్పుడు మనం ఈరోజు మనం చేసే క్లాసులో ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆ పరమశివుడికి అత్యంత ప్రీతికరమై ఈ విశ్వ మానవాళిలో ప్రప్రథమంగా ఉద్భవించినటువంటి శబ్దం ఏదైతే ఉందో ఆ శబ్దమే ప్రణవనాదంగా, ఆ శబ్దముతోనే మనము సమస్త ఆరోగ్య సమస్యల్ని కూడా నివారించుకోవచ్చు అని మన శాస్త్రవేత్తలు నిరూపించిన మీదట అటు ఆధ్యాత్మికంగా మహర్షులు, ఇటు శాస్త్రవేత్తలు తెలియజేసినటువంటి విధానము ప్రణవనాదానికి మించిన మహామంత్రము లేదని, ధ్యానానికి మించిన పూజ లేదని, ఆత్మకు మించిన దేవుడు లేడని, తృప్తికి మించిన సుఖము లేదని తెలియజేశారు. అంచేత మనం ఈరోజు ఆ దేవదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుడిని పూర్తి అనుగ్రహాన్ని మనం పొందటానికి ఓంకార ప్రణవనాదము అనేది 108 సార్లు ప్రణవనాదాన్ని మనము ఈరోజు సాధన చేయడం అనేది జరుగుతుంది.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతా.